హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను మీకోసం ఒక మంచి వంటకం చేస్తున్నాను. అదేంటో కాదండి, చికెన్ లివర్ అలాగే రాతి గుండెకాయలు మరి ఫ్రై చేయబోతున్నాను. వచ్చేసేయండి వీడియోలోకి. ఇవాళ నేను ఒక కడాయి పెట్టుకున్నాను. ఆ కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసాను. అందులోకి చిన్న చిన్న ఆనియన్స్, కరివేపాకు, బిర్యానీ ఆకు వేసాను. ఎందుకంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఇవన్నీ వేయడం వల్ల. చికెన్ నెక్స్ట్ లివరు అలాగే రాతి గుండెకాయలు కడిగి పెట్టుకున్నాను. అవన్నీ కూడా ఇందులో వేసేసి ఫ్రై చేస్తున్నాను. చూడండి మరి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇవంతా కూడా ఆయిల్లోనే మనము ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. ఇది రైస్ లేకైనా బాగుంటుంది, పుల్కాస్ అలాగే చపాతీ, జొన్న రొట్టె అని ఎలాగైనా తీసుకోండి, సంగటి లేకైనా తీసుకోండి, రైస్ లేకైనా తీసుకోండి, అది మీ ఇష్టం అండి. చాలా బాగుంటుందండి. చూసారా, కొంచెం టైం పడుద్ది. చిన్న మంట మీద పెట్టుకుని మనమి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరి అలాగే చూసారా, నేనైతే ఇందులోకి మరి సాల్ట్ వేయనండి. సాల్ట్ లేకుండా కల్లులుపే వేస్తాను. కల్లులుప్పు వేయడం వల్ల ఏం జరుగుతుంది తెలుసా, కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారా మరి ఎక్కడైనా కూడా విందులు వినోదాలు కార్యక్రమాల్లో కూడా కల్లులుపే వాడతారు కానీ సాల్ట్ వాడరు. గమనించారా మీరు? ఈ టిప్ మరి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఫైనల్గా బాగా వేగిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కర్రీకి ఏది టేస్ట్ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా అదిరిపోద్దండి. మరి అలాగే బాగా వేయించుకోవాలి. ఆ వాసన పోయేంత వరకు బాగా వేగాలి. అది వేగిన తర్వాత నేనైతే మరి చూసారా పచ్చిమిర్చి వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వెల్లుల్లి వేయడం వల్ల ఫ్రైస్కి, అది చికెన్ మటన్ ఎనీ ఏ ఫ్రై అయినా పర్వాలేదు, మంచి టేస్ట్ వస్తుందండి. మరి చూసారా, ఇవి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పచ్చివాసన బాగా పోవాలి. మంచి ఫ్లేవరు, అసలు టేస్ట్ ముక్క కొరుకుతుంటే కారము, ఆ ఘాటు, అబ్బా స్పైసీ సూపర్ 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 అనమాట, బాగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఖచ్చితంగా. అలాగే ఇందులో కారం పొడి, ధనియాల పొడి, అలాగే పసుపు పొడి మా వేస్తున్నాను. పెద్ద మసాలా అయితే ఖర్చు ఏమి కాదండి మరి. సో చాలా మన ఇంట్లో మరి స్పెషల్గా దీనికోసం ఏం మసాలా ఏమి కొనని అవసరం లేదనమాట. ఉన్న ఉన్నటువంటి వాటితోనే మనము ఈ ఫ్రై చేసుకోవచ్చు. చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు అండి. మరి చాలా టేస్ట్ అయితే బాగా ఉంటుంది. మరి బాగా వేయించుకోవాలి, అన్నీ వేగిపోవాలన్నమాట. కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. అలాగే ఫైనల్గా నేనైతే పచ్చిమిర్చి కరివేపాకు వేస్తున్నాను. ఎందుకు తెలుసా, మేము కడప వాళ్ళం కదా, బాగా స్పైసీగా తింటాము. అలా కాకుండా చికెన్ తినేటప్పుడు ఆ లివర్ అవన్నీ తినేటప్పుడు ఈ పచ్చిమిర్చి నంజుకొని తింటే అబ్బా సూపర్ అదిరిపోద్ది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను. Thank you for watching.